Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా ఉండకండి. స్కూల్కి టైం అవుతుందని శౌర్య రావడంతో దీప బయటకు వచ్చేస్తుంది. శ్రీధర్ గార్డెన్లో ఉంటే దీప వచ్చి మాట్లాడుతుంది. మీరు ఏదైతే జరుగుతుందని భయపడుతున్నారో అది అడగడానికి తొందరలోనే పిలుస్తారు. నా భర్త నాకు అన్యాయం చేసినట్టు మీరు కాంచన గారికి అన్యాయం చేయవద్దు. నిజం తెలిస్తే అదే ఆవిడ బతికే ఆఖరి రోజు అవుతుందని దీప అనేసరికి శ్రీధర్ షాక్ అయిపోతాడండి. అయితే ఆవిడ చాలా సున్నితమైన మనిషి. ఆ పూజించే దేవుడి కంటే కూడా మీరే గొప్పగా అనుకుంటుంది. అందుకే ఆవిడ నిజం తెలిస్తే బ్రతకదు. మీరు ఇలా చేయకండి అని దీప బ్రతిమలాడుతుంది. ఇప్పుడు ఈ కుటుంబం చాలా అందంగా ఉంది, కానీ నిజం తెలిసిన రోజు ఇలా ఉండదండి. లోపల నా భర్తని తిట్టిన మాటలు మీకు వర్తిస్తాయని మా ఇద్దరికి మా మన ఇద్దరికి మాత్రమే తెలుసని అంటుంది దీప. అయితే నా గురించి ఆవిడకు ఎందుకని శ్రీధర్ అనుకుంటాడు. ఇది నాకు అన్నం పెట్టిన ఇల్లు, నేనెలా మర్చిపోగలను, మీరు కొద్దిగా మారండి అని దీప రిక్వెస్ట్ చేస్తుంది. నా కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నేనైతే నిజం బయట పెట్టను, కానీ మీరు ఏం చేస్తారో చేయమని చెప్తుంది. కడియం దీ దీపకు thanks చెప్తాడు. తనకున్న అప్పులన్నీ తీర్చగలిగానని చెప్పి దీపకు జీతం ఇస్తాడు. శౌర్యకు సైకిల్ కొనివ్వాలని సంతోషంగా చెప్తుంది. స్కూల్లో శౌర్య లంచ్ బాక్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే నరసింహ వస్తాడు. నా కూతురికి నేనే తండ్రినని పరిచయం చేసుకోవాలని ప్లాన్ వేస్తాడు నరసింహ. శౌర్య స్కూల్లోకి వెళ్ళబోతుంటే నరసింహ అని పిలుస్తాడు. వామ్మో, బూచో బూచోడు వచ్చాడు. ఈరోజు నేను పారిపోయాను కదా, అందుకే ఆ రోజు నేను పారిపోయాను కదా, అందుకే పట్టుకోవడానికి వచ్చి ఉంటాడని లోపలికి పరుగున పెడుతుంది శౌర్య. నరసింహ శౌర్య వెనకే పరిగెడతాడు. స్కూల్లోకి వచ్చిన దీప నరసింహ కారును చూసి కంగారుగా వెళ్తుంది. శౌర్య నరసింహ నుంచి తప్పించుకొని పరిగెత్తుకుంటూ వెళ్తుంటే దీప చూస్తుంది. భయంతో శౌర్య అమ్మ అని పిలుస్తుంది. బూచోడు మళ్ళీ వచ్చాడని శౌర్యం భయం భయంగా చెప్తుంది. ఇంకెప్పుడు పువ్వులు కోయను, మిమ్మల్ని కొట్టొద్దని శౌర్య మమ్మల్ని కొట్టొద్దని శౌర్య నరసింహను బ్రతిమలాడుతుంది. కానీ నరసింహ వినకుండా కూతురు వెంట పరుగు తీస్తాడు. కూతురికి లంచ్ బాక్స్ ఇచ్చి లోపలికి పంపించేస్తుంది దీప. ఎందుకు వచ్చారని కోపంగా అడుగుతుంది దీప. అది నిన్ను చూసి ఎందుకు పారిపోతుంది, పైగా బూచోడు అంటుంది ఏంటని అడుగుతుంది దీప. అడుగుతాడు. నా కూతురు నా దగ్గరకు రాకుండా నన్ను విలన్లా చేశావని దీపని నోటికొచ్చినట్లు తిడతాడు నరసింహ. నాకు నా కూతురుతో సంబంధం లేదని అన్నావు, ఇప్పుడు ఎందుకు వచ్చానని నిలదీస్తున్నావు, మరి ఏ సంబంధం ఉందని కేసు పెట్టావు? ఎస్ఐ కార్తిక్ ఫ్రెండ్, వాడికి నీ మీద ఎంత ప్రేమ ఉందో ఎస్ఐ కొట్టే దెబ్బల్లోనే కనిపించింది. నన్ను కొట్టినప్పుడు నేను కూడా నిన్ను కొట్టాలి కదా.
ఈరోజు నువ్వు ఆపిన రేపు అయినా నేనే నీ తండ్రిని అని పాపకు చెప్పేస్తాను. నువ్వేం చేస్తావో చేసుకో, ఎలా ఆపుతావో ఆపుకో అని సవాల్ విసురుతాడు నరసింహ. దీంతో శౌ దీప, శౌర్య భయం భయంగా ఉంటారు. నీలాంటి వాడు తండ్రిని తండ్రిని నా కూతురికి తెలియనివ్వనని తెగేసి చెప్తుంది దీప. అయితే కార్తిక్ని కూతురికి తండ్రి అని చెప్పు అనేసరికి సరిగా మాట్లాడకపోతే పళ్ళు రాలుతాయని వార్నింగ్ ఇస్తుంది దీప. తండ్రి కార్తిక్నని చూయించు అని మరోసారి అంటాడు. దీప షాకుల మీద షాకులు ఇస్తుంది నరసింహకు. నా జోలికి వచ్చినా పర్వాలేదు, నా బిడ్డ జోలికి వస్తే నిజంగానే కొడతానని అంటుంది దీప. ఇన్ని రోజులు నిన్ను ఏం చేయాలో అనుకున్నాను, ఇప్పుడు నీ బలహీనత నీ కూతురని అర్థమైంది దీప. నిన్ను ప్రశాంతంగా అసలే బ్రతకనివ్వను. ఇక నుంచి నన్ను చూస్తేనే భయపడేలా చేస్తాను, నా పేరు వింటేనే భయం వచ్చేలా చేస్తాను అని నరసింహ గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. వద్దనుకున్న వాడిని వద్దనుకున్నట్లు ఉండు, ఇక్కడితో ఆపేయమని దీప తెగేసి చెప్పినా వినకుండా నరసింహ వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు దీప పనిచేసే చోటుకు వెళ్ళి గొడవ చేయాలని డిసైడ్ అవుతాడు నరసింహ. శ్రీధర్ దీప మాటల గురించి ఆలోచిస్తూ ఉండగా సుమిత్ర కాఫీ తీసుకొచ్చి ఇస్తే వద్దు కావేరి అంటాడు. కావేరి ఎవరని సుమిత్ర, కాంచన, దశరథ అడుగుతారు. ఇది ఏదేదో చెప్పి వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకుంటాడు. అక్కడితో సీరియల్ అయిపోయింది. Thanks for watching this video. Please subscribe my channel.